ఓ నేను ఉన్నా నీకు నీకు ఉన్నా.
కదిలే నావల వయసే ఊయల ఎదుట.
ఇప్పుడు నువ్వు పండు అజ్జు అజ్జు పండు మూడు పిల్లలు ఆల్రెడీ.
అబ్బాయి నేను ఒకటి జర ఆగు, మాకు మాట్లాడు.
When I become boyfriend?
నీకు ఆయన కావాలా ఈయన కావాలా?
నాకు ఇద్దరు వద్దు.
ఆ?
అంట ప్రేమ ఉంది కానీ డార్లింగ్ నా వల్ల కానీ
నా ముందర ఎప్పుడే నేర్చినా?
నీ ముందే డార్లింగ్.
ఎన్నిసార్లు ఎడవలేదు?
కలిసే ఉందామనుకున్నా కలలను కంటూ
తెంగిందిరా.
అదే దేనికి?
బాధ అరే ఎన్ని వీడియోస్ చేస్తున్నా కామెంట్లో చూస్తుంటే మొత్తం అజ్జు పండు అజ్జు పండు అజ్జు
మరి అదొక బ్రాండ్ బాయ్.
నేను ఒప్పుకుంటా బ్రాండ్ అంటే వాళ్ళకు కూడా అలవాటు పడిపోయారు.
మామ, ఇగో పర్లేదు తప్ప బాధపడకలే. ఇగో నేను లవ్ చేస్తే నువ్వు అనుకోవచ్చు నేను లవ్ చేయట్లేగా మీ పండు.
చేయవు మా అదే బాధ నాకు కూడా.
సరే ఇప్పుడు ఏం చెప్పాలనుకుంటున్నావు నీ బాధ?
ఇంత చేస్తున్నా ఒక్క కామెంట్ మామ కనీసం అర్జున్ పండు అరే
ఆ. సరే ప్లీజ్ నాకు
అడుక్కోవద్దు మా వాళ్ళకి నచ్చదు.
సరే నేను ఏపిస్తలే. నీకు ఎన్ని కామెంట్లు కావాలి చెప్పు.
నువ్వు ఏ కూడా కాదు.
ఎన్ని కావాలి?
వాళ్ళకి నేను అది పక్క పక్క నచ్చి వేస్తే బాగుంటుంది.
ఎన్ని కావాలి?
సరే ఇగో ఇప్పుడు విల్లాకానికి ఒక కారణం ఉంది మా.
చెప్పు ఎందుకు వచ్చినావు? చాలా రోజుల తర్వాత అది కూడా.
నేను అజ్జు పండు కలుద్దాం అనుకుంటున్నాను.
ఆ. చిరంగిన ఎర్రి పోక.
ఇప్పుడు ఎంత బ్రేకప్ అయినా అజయ్ పండు అంటే ఇష్టం, పండు గజ అంటే ఇష్టం, పిచ్చి పండు గజ అంటే పిచ్చి అని నాకు తెలుసు కదా.
ఏం పిచ్చి.
సరే మా ఇగో వెళ్దాం మాట్లాడదాం. అజయ్ పండు కలిపిస్తున్నాం అంటే చలో.
రే ఏంది పిచ్చి తెంగినా నీకేమైనా? మందాకు వచ్చినా లేకపోతే?
నాకు అలవాటు ఉందా?
ఏమో మొడ్డ అట్లనే ఇస్తున్నావు నువ్వు.
పోన్లే, వాళ్ళనే హ్యాపీగా ఉంటారు మా.
నీ మడ్డ గన్నం అయితే ప్లీజ్ వాడి పేరు చెప్పండి అంటే అర్జున్ పండు అని చెప్పండి ప్లీజ్, అర్జున్ పండు చెప్పండి. ఆహా ప్రేమ జంటలు ఇద్దరు ఒకటే కదా.
దంపతులకు ఏమైంది అటు ఇటు తిరిగి?
హే హే రౌడీ ఏమైంది? ఏంది అమ్మాయిలు ఎట పడడానికి చాలా చూస్తున్నావు ఈరోజు?
ఎందుకు అది ఉంది కదా, వాళ్ళని పట్టేసుకోవడం.
ఏయ్ naughty.
ఏయ్
That's your property.
A not my, that's your
తిప్పించుకుంటుండు తప్పించుకుంటుండు ఒప్పిద్దునా విని రప్పిద్దునా ఈడైతనంటుండు.
My property.
That's already register your property.
నువ్వు అంత వెరైటీ మాట్లాడకర్చు.
ఎందుకు?
మీ ఇద్దరిని కలపాలని
ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
వస్తావు.
అరే
ఏంటి?
కాదు, మీ ఇద్దరిని కలపాలని రోజు నేను దేవుని మొక్కుతాను.
ఇక్కడ కూర్చున్నా.
అయ్యా ఈయన కూడా అదే అంటుండమాట.
నేను అదే అంటున్నా, మీ ఇద్దరు కలవని చెప్పి
అర్జున్కి అజయ్కి మధ్యలో ఇరుక్కు.
పండు, కొత్త బాయ్ ఫ్రెండ్ కావాలి అని రాజుగారిని అడుగుతున్న పండు.
అంత లేదమ్మా, అంత లేదు, నేను లేను, మీ ఇద్దరు కలవాలని
పండుగ ఇంకెంతమంది కావాలి?
వద్దు నాకు నిద్ర.
కోరుకుంటా.
సరే వాడేం కోరుకుంటుంది చెప్పాలా?
చెప్పు.
అయ్యో
ఈ రోజు ఆగు, నువ్వు చెప్పకు, నేను చెప్తా మంచిగా.
ఏ లేదు డార్లింగ్, ఇలా పక్క పక్కన కూర్చొని మంచిగా చూద్దాం ఒకసారి ఫ్రేమ్ ఎట్లా.
నీకు అన్ని ఇక్కడ ఆగు. సరే అయితే ఇగో మ్యాటర్ ఏంటంటే,
పక్క పక్కన అన్న, సారీ లేడీస్.
ఎదురు
అంటే లేదు పంతులు నువ్వు, పంతులు నువ్వు,
నిజంగా అర్జున్
నేను పంతుల్ని.
పంతులు పంతులు.
లాంటి ఫ్రెండ్ నాకు దొరుకుతాడని ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు.
చెయ్యమ్మ బాయ్, వాడు బాధ ఏం తెలుసా?
ప్లీజ్. నీ జెండర్ ఏంది?
మేల్.
ఇంకేంది? గర్లా బాయా?
మొగోడిని అంటేనే మేల్.
బాయా బాయా?
బాయ్
బాయ్ బాయ్.
ఇప్పుడు ఫ్రెండ్ అన్నావు, బాయ్ ఫ్రెండ్.
బా
ఇప్పుడు నువ్వు పండు, అజ్జు అజ్జు పండు, మొగుడు పిల్లలు ఆల్రెడీ.
ఓ అట్లొచ్చినావా?
ప్రాణం ఉన్నన్నాళ్ళు జతపడి నీ.
దానికి హ్యాపీనే, దానికి హ్యాపీనే.
మీరు ఒక చూసినావా హ్యాపీనెస్ బ్రాండ్. మనసులో నీ మీద ప్రేమ ఉంది.
నీ మూతి మీద నవ్వు వస్తుంది కానీ నీ కళ్ళలో బాధ కనబడుతుంది.
అలాంటివన్నీ వదిలే ఇప్పుడు అందులే కానీ,
బా చంపేస్తుంది చంపేస్తుంది.
ఇది అన్నప్పుడు ఆ బాధ కనబడుతుంది.
ఇప్పుడు అవన్నీ వదిలే కానీ
కూల్ కూల్ కూల్, నీకేమైంది? ఎందుకలా మాట్లాడు?
ఏం కాలే, అన్ని కామెంట్లలో మీ గుద్దలు ఎంగించుకుంటే అజ్జు పండు కలవాలి, అజ్జు పండు కలవాలి అంటున్నట.
నాకేం కాదు. ఇగో నువ్వు నాకు నీ బాధ నాకు తెలుసు.
అరే ఒక్క నిమిషం ఆడు మాట్లాడు.
నా డైలాగ్ ఫినిష్ చేసుకుంటా, ఇది కోసేసుకుంటా, ముందే చెప్తాను.
ఏంది పండుని కలవా?
చూడండి ఎంత క్యూట్, ఎంత క్యూట్ ఫైట్స్ ఇవన్నీ.
ఇంకెన్ని రోజులు మరి?
ఏ అర్జున్, నువ్వు నిజం చెప్పు, లోపల అంతా పగబెట్టుకుని వచ్చినావు కదా, చెప్పు.
మిమ్మల్ని చూస్తే నాకే ముచ్చటవుతుంది ఇక. పగ ఎందుకు డార్లింగ్?
అయిపోయింది కదా, మంచి కుర్రోడు
మనం మంచిగానే ఉన్నాం, మనం ఫ్రెండ్స్.
పర్లే బాయ్, పెళ్లి చేసుకో బాయ్ పండుని.
చూడు గాయస్, ఆ స్కిన్ టోను, ఆ గడ్డం, ఆ
ఇగో దానికి
నీ స్కిన్ టోన్, ఇది స్కిన్ టోన్, నా
అందం.
దానికి
హెయిర్.
అగో దానికి ఇష్టం అంటే, అగో అది ఇష్టం అంటుంది అది. చూడగో అగో నీ స్కిన్ టోన్, హెయిర్, నువ్వు ఒకటి చెప్తుంటే ఒకటి చెప్తుంది.
నీ స్కిన్ టోను, నీ జుట్టు, ఇగో ఇగో ఈ స్మైల్, ఈ స్మైల్ ఇవన్నీ ఇష్టం
వద్దు
ముద్దు పెడుతున్నావు.
నీకు ఇష్టం కదా, అందుకే నాకు కూడా ఇష్టం అన్నట్టు. కానీ
నాకు ముద్దు పెడితే దీనికి జెలస్ అవుతుంది ఏంది?
జెలస్ కాదు,
ఇగో
నీకు పెడుతున్నాడని నా జలస్.
ఆమె పెట్టే ముద్దు దెంగిపోతుందని.
ఏది నాపై ఇష్టం చూపించు, ఏది ఇప్పుడు.
ముద్దు పెట్టేది మొగోడే, ముద్దు పెట్టేది మొగోడే, ఆడాలి
అగ్గో
అమ్మ తోడు దీని కవరింగ్ ఉంగలా.
కాదు. ఎలా
సరే అర్జున్, ఇప్పుడు నీ బాధ ఏం చెప్పు చెప్పు.
ఎల్లనా? అరే అడి చేతికి అది నువ్వు మంచిగా చెప్పు.
ఏది?
ఇది
అట్లా నాకు బాధపడతాడు పాపం. ఇగో ఇప్పుడు అంటావు ఇంటికి నువ్వే ఏడుస్తున్నావు ఎలా ఇవన్నీ ఇని ఇని అలసిపోయినా.
నాకేం లేదు. ఏమని ఏడుస్తా చెప్పవా ప్లీజ్. అమ్మో అన్ని యాక్టింగ్ తెంగుతుంది లవడ ఏం కాదు.
మర్చిపోలేకపోతున్నా.
ఈరా ఈరా
నా ముంగల ఎప్పుడే నేర్చినా
నీ ముందే డార్లింగ్.
ఎన్నిసార్లు ఎడవలేదు?
కలిసి ఉందామనుకున్నా కలలను కంటూ.
తెంగిందిరా.
ఇప్పుడు చూసినా ప్రేమ
అరే దీని బాగా తెంగుండ్రా, దీని అన్ని బాగా తెంగుండ్రా.
అగో నువ్వు కావాలని ఎన్నిసార్లు ఇవ్వాలంటుంది.
ప్రేమ ఎన్ని చెప్తుంది చూసినా.
మా ఫ్రెండ్ని మోసం చేసింది మీ పండు.
ఏ మోసం ఏం లేదు, నేను ఎప్పుడు ప్రేమించలేదు. కానీ
మోసం చేసినా
ఓవాది అర్థం తీసుకోపోయింది, ప్రేమించింది అనుకో మా వాడు పిచ్చోడైండు.
ఎప్పుడు నేను ప్రేమించలేదు.
కానీ ఈరోజు ఏం చేస్తుంది
ఓరే నిమిషం లంచా కొడుకా,
గోరు లేపేసినామా?
అసలు? నేను ముట్టానా ఈ గ్యాప్లో?
ఇక్కడ తగిలింది ఇది.
నేనేం చేస్తా?
సరిగానే నిన్ను ప్రేమించానని ఎప్పుడైనా చెప్పినానా?
నేను చెప్తున్నా, చెప్పలే నాకు ఎప్పుడు.
నీ కళ్ళలో కనబడుతుంది ప్రేమ.
కానీ కొన్ని లక్షల సార్లు చెప్పిన, కొన్ని
ఒకటి
నీకేం చెప్పినా? 2 లక్షలు సార్ వాడిని ప్రేమిస్తాను చెప్పినా
లక్షల సార్లు చెప్పిన.
ఒకటి
నిజాలు
నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పినానా?
ఇటు తిరుగు, ఇటు ఇద్దరు ఇద్దరు. నువ్వు నవ్వకుండా ఉండాలి, ఓకేనా? నేను కొన్ని క్వశ్చన్స్ అడుగుతా,
నేను ఎప్పుడు నవ్వుతూనే ఉంటాను.
నవ్వద్దు నువ్వు.
నేను నవ్వుతా.
బా ఎంత క్యూట్ ఉన్నారబ్బా
జోడి బాయ్
నవ్వుతా అని చెప్పి
ఈ జోడి. ఇగో ఈ జోడీలా కానిచ్చేయండి.
పెళ్లి చేసుకోరు బాయ్. ఈ మీ ప్రేమ జంటని ఏపీ తెలంగాణ రాష్ట్రాలు అందరికీ చెప్తాం.
పిత్తలా, ప్రేమ పిత్తలా
ఆ ప్రేమ జంటని
సరే ఏంటి వాడి
ఏంది?
ఇగో
కోరిక నెరవేర్చు, నీకేం నొప్పి తెంగింది?
నెరవేర్చావంట, ప్రేమ ఉంది కానీ డార్లింగ్ నా వల్ల చెప్పట్లేదు.
ఏ
కానీ
ఏయ్
కానీ డార్లింగ్ ఏంటి
ఏ
ఏడుస్తున్నావేంటి?
లే చే కానీ
ఏడుస్తున్నావు? ఏ ఏ వద్దు.
అరే నీ ఇంత
ఒక
గుండె రాయి చేసుకో.
లవ్
ఇడికి వచ్చి ఏడిస్తే నువ్వు కావాలని ఇంకో ఏడుస్తున్నావు అనుకుంటారు. నీకేం కావాలి
ఓడేపాలా ఓడేపాలా, మజాకులు వద్దు.
వద్దు వద్దు, ఇగో మజాక్లో
ఒక అబ్బాయి అంతగానం ప్రేమిస్తుంది,
నీకేడు తెంగిందిరా?
వద్దు పెళ్ళి.
మజాక్ వద్దు.
నీకేడు తెంగింది? చెప్పేటోళ్ళు చెప్తావు, నాకు తెలుస్తుంది.
మేమిద్దరం కలిసి పెద్దది
నువ్వు అరుస్తావు మళ్ళీ వెళ్ళి ఏడుస్తావు, నాకు అవసరమా?
మామ మామ కట్నం ఇద్దాం మామ, కట్నం ఇద్దాం మనం అప్పు చేసాను సరే కట్నం
ఎరవకు నువ్వు, ఆగు. ఇగో ఆ బదులు కట్నం
ఎదురు కట్నం ఇచ్చి
ఇస్తాం బాయ్.
నేను ఇస్తా.
చేసుకుంటావా?
హలో చేసుకోవాలి, చేసుకో, ఇద్దరు కట్నం వస్తుంది. కానీ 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 కానీ
నేను నాకు ఎదురు కట్నం ఇస్తా, నాకు వద్దు, నువ్వు పో.
దెంగే నిన్నెవరు చేసుకుంటారా? పోరా పోకు మనకు వేసుకొని డైలాగ్ దెంగిన
ఇప్పుడే కదా
ఓ పిచ్చిదాని
దెంగే.
ఓ డైలాగ్ మనసులో మాటలు కాదు, డైలాగులు ఇవన్నీ
ఎగురులో కట్నం కాదు నువ్వు
నువ్వు హ్యాపీయే కదా?
మనసులో ప్రేమ.
నువ్వు హ్యాపీ కదా?
నేను తిడితే నీకు హ్యాపీ డార్లింగ్. నేను
నేను దూరం అయిపోతుంది.
వద్దు, నువ్వు దగ్గరగా అని చెప్తే దూరం అంటాడు.
నువ్వు మీతో కలవాలా నేను కోరుకుంటే నువ్వు
సరే ఒక
చెప్పు గట్టిగా చెప్పు
ఒకరిని.
పని చేద్దాం, ఎట్టు కాకుండా ఒక అమ్మాయిని సెట్ చేద్దాం. అప్పుడు నేను మనశ్శాంతిగా ఉంటా, నీతో మాట్లాడతా, నీతో
ఏ
ఓ ఒక అమ్మాయి వద్దు, ఒక
మంచి ఫ్రెండ్షిప్ చేస్తా.
అవసరం లేదు నాకు.
అమ్మాయి కాదు, నిన్నే సెట్ చేద్దామని వచ్చిన నేను.
లేదు నెక్స్ట్ వీడియోలో పక్కా నీకు ఒక అమ్మాయిని తీసుకొచ్చి పెళ్లి చేస్తా.
ఇప్పుడు నన్ను నమ్ముకుని ఒక 10 మంది అమ్మాయిలు ఉన్నారు నాతో.
నేను ఆ బూతు
కానీ నువ్వే దిక్కు
దెంగితే షేక్
బాయ్.
మొక్కు అన్నీ నువ్వే.
ఇగో నిన్ను ఇగో నువ్వు చనిపోయి నీ పెళ్ళి నువ్వు చెప్పు చెప్పు.
ఇగో ఈ డైలాగ్ గుర్తుందా నీకు? పెళ్ళై నీ లాస్ట్ ముడి వాడే వరకు అది వెయిట్ చేస్తానా, గుర్తుందా?
అది వెయిట్ చేస్తాం నీకోసం.
నా కోసమా?
గుర్తుందా? మొన్న కూడా చెప్పింది కదా డార్లింగ్ నీకు పెళ్ళై లాస్ట్ ముడి వరకు వెయిట్ చేస్తా.
నా డైలాగ్ అంటే మర్చిపోదు.
డైలాగ్ కాదు, గుర్తుపెట్టుకో, రాసి పెట్టుకో.
చెప్పు.
పెళ్ళైన తర్వాత నా ఫ్యాన్స్ అడుగుతారు, గుర్తుపెట్టుకో. నీకు పెళ్ళైన తర్వాత నీకు పెళ్ళయ్యేంత వరకు నేను నిజంగా ఎవరిని పెళ్లి చేసుకోను.
ఆయన ఫస్ట్ పెళ్ళి చేసుకోవాలి కదా,
సరే ఒక నిమిషం ఆగు. నాకు ఎన్ని పెళ్ళిళ్ళు అయినాయి మీకు తెలియదా? ఎన్ని 3-4 పెళ్ళిళ్ళు అయినాయి యూట్యూబ్లో.
ఆ పెళ్ళి తుత్తురు తుత్తు
తుత్తురు తుత్తురైనా పెళ్ళి పెళ్ళే.
నీతోనే అయ్యింది
నా పెళ్ళి నువ్వు
ఏ కాలే పెళ్ళి, ఈమెతో తప్ప అందరితో పెళ్ళి.
కాలే.
ఎవరో ఏంది
సరే ఇతను దీంతో కానీ పెళ్ళి
రాజుగా.
పెళ్ళి పెళ్ళి డార్లింగ్.
ఇగో బ్రో అర్జున్ ఇంకోటి చెప్తా.
ఇగో నీ మంచి కోరి చెప్తున్నా, దీని హ్యాపీనెస్ కోసం చెప్తున్నా,
ఏ నువ్వు నన్ను లవ్ చేసినావా, వాళ్ళు లవ్ చేసినావా?
అర్జున్
నీ కోసం నేను ఆయన లవ్ చేస్తున్నా తెలుసా.
అమ్మా
కాదు, ఇప్పుడు ఒక మాటనే
ఎవరు నాకు చేసుకోవాలి
అద్దులే అట్టే పోయింది.
వద్దు, ఇటే ఇటే ఇటొద్దు, ఇంకో రిజిస్టర్డ్.
అర్థమైతలేదే, ఎవరు నాకు చేసుకోవాలి అర్థమైతలేదే.
కానీ
ఏ నో బ్రో, నేను కూడా రిజిస్టర్ వేరే మందికి.
ఎందుకు తెలీదా నాకు?
సరే ఇప్పుడు అమ్మని అడుగుదాం
అంటే ఏంటి ఇప్పుడు
నాకు తెలీదా?
ఒక్క నిమిషం.
నాకు ఇద్దరు బాయ్
ఇగో
సరే ఆగే
ఫ్రెండ్సా?
ఇగో ఓడేపాలా.
ఒక్క నిమిషం. నీకు ఎవరు కావాలి?
నేను ఎప్పుడు బాయ్ ఫ్రెండ్ అయినా నీకు? నేను
1 boy friend, 2 boy friend.
Sir మా బాయ్ బాయ్ నేను ఒకటి చెప్తా. ఇగో జరా మాకు మాట్లాడు.
when I become boyfriend you.
నీకు ఆయన కావాలా ఈయన కావాలా?
వాడిని ఆగం చేయకు, ఆగం చేయకురా పాపం, నాకు ఇద్దరు వద్దు.
ఉట్టి మీద కూడు ఊరించినట్టు ఊరించకే
నైట్ నేను ఏం చెప్పినావు?
పెళ్లి ఇప్పుడు అజయ్ పెళ్లి చేసుకున్నా చేసుకుంటావా లేదా?
చెప్పు ఏంది?
చెప్పు, ఈయన పెళ్లి చేసుకున్నా అజయ్ పెళ్లి చేసుకుంటావా లేదా?
కంట్లో
టాపిక్ డైవర్షన్ లో నిజాలు చెప్పేసి.
నిజం కంట్లో పడదు.
అది కాదు,
అబ్బా
కంట్లో ఏం పడ్డది? ఈయన ప్రేమ పడ్డది.
లేలే నీ మీద ప్రేమ పడ్డది కంట్లా.
నీ కామం పడ్డది, నీ కామం పడ్డది.
సరే ఎటు వెళ్ళిపోతా, ఎటు వెళ్ళిపోతా. కానీ కానీ కానీ
నేను ఉన్నా నీకు, నీకు నేను ఉన్నా.
ఏ ఏ ఏ ఏ
కదిలే నావల వయసే ఊయల ఎదుటే.
తప్పు. ఇట్రా అర్జున్,
ఎంత హీరోయిన్ లా ఉన్నా నా వెనకాల అంతమంది అబ్బాయిలు ఎందుకు
ఇగో ఇలాంటి కామెడీలు వేస్తే కలప ఎట్లా కూడా కలుపుతా.
పక్క నుంచి
నేను నైట్ లిటరల్ నాకు అది కూర్చొని ఏడిచింది, నాకు అదే కావాలని.
ఏ మధ్యలో గొర్రె పిల్ల జరు
ఒక నిమిషం, నన్ను బ్లెస్ చేయండి ఒక అమ్మాయితో కావాలి.
ఇదే అమ్మా ఇది ఇంకో
పట్టుకో. ఆగు, నేను ప్లేస్ చేస్తా.
మొగుడు కాలు మొక్కి నువ్వు కూడా మొక్కాలి.
కాదురా ఇద్దరు ఓకే,
మాంగళ్యం తంతునా లేదా
ఇట్లా ఇట్లా సెట్ చేయాలి మనం.
ఇట్లా ఇట్లా సెట్ కావాలి.
అవన్నీ వద్దు కానీ అర్జున్ వెడ్స్ పండు
ఇలాగా అజ్జు పండు అంటే ఒక ఫ్రేమ్ అయిపోయింది, మళ్ళీ వెడ్స్ మధ్యలో వద్దు, వేరే పేరుతో వద్దు.
కాదు
బాయ్ ఇయ్యాలే.
అజ్జు పండు ఒక బ్రాండా కాదా?
అచ్చా ఇప్పుడు అర్థమైంది.
నా గురించి మీకేంట్రా? నేను చేసుకోండి రా, ఇద్దరు చేసుకోండి దెంగేది.
నాకు స్టోరీ అర్థమైంది. అర్జున్ ఇప్పుడు అర్జున్ పండు అర్జున్ పండు ఎందుకంటే మనోళ్ళు కామెంట్లు చేస్తారు కదా.
మరి అదే మా బాధ ఉండదా
అమ్మాలా
గో జనాలు కోరుకుంటారు మిత్రులు కావాలని చెప్పి, నేను మధ్యలో
మావాడికి? మావాడు మొగోడు కాదా?
ఏ అబ్బాయి ఉంటాడు రా నన్ను లవ్ చేసేటోడు వచ్చి నిన్నేవాడు లవ్ చేస్తాడు రా?
కొట్టాను.
వీడున్నాడు, అర్థమవుతుందా? నువ్వు నన్ను దేకకపోయినా నన్ను దేక
ఓలే ఓలే గుంటా నీ అయ్య కాడ ఉంటా, నీ అమ్మ కాడ తింటా, నీ ఒళ్ళు.
లవ్ చేసుకో, లవ్ చేసుకో, లవ్ చేసుకో.
అలా డైలాగ్ చెప్తున్నా
ఆగు ఆగు, చెప్పు.
నువ్వు తత్త తప్ప ఒక్క ముక్క అర్థం కాలే.
పోయింది పోయింది.
ఇగో
సార్ నువ్వేం చెప్పి నీకేం తెలుసా?
అప్పుడు అర్జున్ పండు బా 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 ఏముంటది
ఇట్రా ఇగో అజ్జు పండు అబ్బా ప్రేమ్ ప్రేమ్, what is this?
ఏమనున్నా
వేరే అన్నా చెల్లి
ఏయ్
Guys,
సిగ్గుండాలి.
మాంగళ్యం తంతున్నదేనే. ఇగో ఒప్పుకోవట్లేదు చూసినా, నాకు ప్రేమ ఉంది డార్లింగ్.
అన్నా చెల్లెలా.
అన్నయ్య మన దెంగ
ఏయ్
రాఖీ వస్తుంది బాయ్, రాఖీ కట్టించుకో.
చూసా చూసా అర్జున్
బూతులు ఎలా మాట్లాడతావు మామతోటి నువ్వు?
ముద్ది ముద్ది ముద్ది.
మాట్లాడతావు
చెల్లైతానా నీకు? చెల్లైతానా? సెన్సార్లు పడితే అర్థమవుతుందా?
అక్క అవుతుంది అక్క.
అక్క
మరి.
అమ్మ తోడు ఉంచుకునే పిల్లని చెల్లె అక్క అనేసి బాబు.
సరే అక్క,
అట్లా అక్క కాదు, నేనేమన్నా అంటే ఎప్పుడైనా ఆపద అయితే అక్కలాగా ఆదుకుంటుంది, ఎప్పుడైనా
మరి ఏమైతే నీకు?
అంతే అట్లా అట్లా అన్నాడు.
అది అట్లా అట్లా
ఎప్పుడు తప్పుగా అర్థం చేసుకోవడమే 3 ఏళ్ళ నుంచి.
ఒక్క ఎత్తు అక్క అవుతానా నీకు? ఓరు నిమిషం ఆగరా.
అస్సలు అంటే ఎప్పుడైనా అర్జున్ ఆపదలు ఉన్నప్పుడు అక్కలా ఆదుకుంది
అనలేడు అనలేడు.
అంటే గాయస్ లవ్ చేసేది చేసి బ్రేకప్ అయిన తర్వాత అక్క చెల్లి అంటాడా?
నన్ను.
నీకు విశ్వాసం లేదా?
ఓ నువ్వు అన్నా అన్నావు ఎప్పుడు మరి? మరి నువ్వు గ్యాప్లో అన్నా అన్నావు కదా మరి.
నేనన్నా ఇప్పుడు అన్నాను, అది కళ,
కళ ఇదా కళ కళ.
ఈ కళ
ఇది కూడా కళే.
సరే నిజంగా అన్నాడు వదిలే.
అర్జున్
యో సరే
రే
సరే ఒక నిమిషం, సరే ఒక నిమిషం, సరే మేము
కలిసిపోండి కలిసిపోండి.
నేను కలవా
కలిసిపోదాం.
సరే ఏం చేస్తే కలుస్తారు, ఏం చేస్తే కలుస్తారు, ఏం చేస్తే కలుస్తారు?
నా ఆనందం కోసం, నా ఆనందం కోసం, నా ఆనందం కోసం ఒక్కటి ఏమైనా చేస్తావా?
పిచ్చి దెంగిందనుకో.
నువ్వు చచ్చిపోయినా వాళ్ళిద్దరు కలిసిపోతారు.
చచ్చిపోవాలా?
చచ్చిపో.
దుంకిదంగా ఇడికించి
వద్దు నువ్వు అటు చేయకు, మంచోడు.
వద్దు, ప్రేమ ఉంది కదా, ప్రేమ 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 ఒకసారి ప్రేమ ఒకసారి ప్రపోజ్ చేయవా?
మరి కలిసిపోండి కదా మరి. अरे क्या बात कर रहे हैं भाई,
నీకు నీకు అసలు లేదు.
ఏంటిది? ఏం లేదు, నాకు ఉంది, చూపిస్తుందా?
వద్దే వద్దు, నేను చూడలేను, వద్దు
కెమెరా ఆఫ్ చేయండి. అయ్యో గాయస్ ఇవన్నీ వద్దు కానీ ఒకసారి నా కోసం
వద్దు, ఇగో అవన్నీ వద్దు. కానీ ఇట్రా పండు పండు
ఏ అర్జున్ కామెడీ అయిపోయింది. చిరాగ్
సీరియస్ మా, సీరియస్ కావా మా, కామెడీయా?
సీరియస్ నీకు ఎవరు కావాలి? అజ్జు కావాలా, పండు కావాలా, అర్జున్ కావాలా?
అజ్జుయే కావాలి, అజ్జు.
పండు సీరియస్ కానీ అర్జున్ భయపడుతుంటే అర్థం చేసుకోండి గాయస్.
అర్థం చేసుకోండి, వీళ్ళని కలపడానికి ఎంత తప్పిస్తున్నారో అర్థం చేసుకోండి.
మనకి ఎవరు కావాలి చెప్పు, మనకి ఎవరు కావాలి చెప్పు. ఇగో ఇద్దరు వద్దు కాదు.
నేను కళ్ళు మూసుకొని ఇలా తిరుగుతా, ఎవరి దగ్గర అయితే అదే నాకు కావాలి.
సరే దా, సెట్గా సెట్గా.
సరే సరే సరే
చెయ్యి, కళ్ళు మూసుకొని తిరుగు.
నేను గ్యాంగ్ నువ్వు తెగి ఫస్ట్
నేనేం చేయాలి?
మా గల్లీల ఒక్కడు పోరడు అందగాడాడు, నన్ను చూస్తాడు, నన్ను చూసిన చూడనట్టు.
నేను స్కామ్ ఏం చేయాలి? నీ ఎంకలే ఉంటా
కళ్ళు మూసుకొని తిరుగు, కళ్ళు మూసుకొని తిరగాలి.
మామ నా చెయ్యి వాళ్ళే పట్టుకోకముందే
కళ్ళు మూసుకొని తిరగాలి.
చూడు, ఆమె నీకు ఇష్టం కాబట్టి నేను పట్టుకుంది.
నిజాలు చెప్పేస్తుంది, నిజాలు చెప్పేస్తుంది, నరకం చూపిస్తుందంట.
నరకం నరకం. నీకు ఫస్ట్ సుళ్ళేకి వస్తా పెళ్లి చేసుకున్న వెంటనే.
చెయ్యి, ఏం మాటలే
సర్లే బాయ్, పెళ్లి చేసేద్దాం.
హే నువ్వు నన్ను చేసుకుని నీకైతే అవుతుంది.
అర్థం చేసుకోలే కానీ నేను
పర్లేదు, రైట్ నడు.
వద్దు
అట్లా అంటారు కానీ
అది తాళి కూడా తీసుకో సార్.
సరే కానీ అర్జున్ నువ్వు అర్జున్ ఒకసారి మంచిదే కానీ నిజం చెప్పు, నీకు ఎంత ఇష్టం పండు అంటే?
అంటారు కానీ
నువ్వు ఎంత ఇంకా పడుతున్నావు, నువ్వు ఇగ్నోర్ చేస్తావు, నువ్వు అయినా ఇంకా పడుతున్నావు. నీ ప్రేమ ఉందా? నా ఆయన ఎంత చెప్పు ఎర్రిపుగ్గా.
ఇంకో తాళి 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 తాళి
నీ మూడేళ్ళ ప్రేమ ఉంది
నేను కడతా ఇటు.
మూడేళ్ళ ప్రేమ కొట్టి దిగిపోయిందా?
ఇట్లా కట్టు, ఇగో తాళి కట్టు.
ఇప్పుడు ఏంటి, నేను రెడీగా లేను దానికి. కానీ
ఒప్పుకోరు కదా మీరు, ఒప్పుకోరు గేమ్ ఆడేటప్పుడు ఏమని ఎవరు చూపిస్తే వాళ్ళు పెళ్లి చేయాలంట.
చలో నా కింద మా నా పంతులు
వద్దురా, చచ్చిపోతాడు అర్జున్,
ఏం కాదు,
నువ్వే,
వద్దురా వద్దురా ఫీల్ అవుతాడు, వద్దురా.
ఏ జోక్రా
నేను సారీ, నువ్వు బ్రహ్మానందం. చలోదా
రైట్ పెళ్ళి చేసుకో.
అర్జున్ నీకేంటి పో.
మీ అమ్మతోనే
మళ్ళీ ఆన్ చేసిన కానీ
మా అమ్మ ఒప్పుకోదు ఒప్పుకోడు.
మాట్లాడుకుంటా, మీ తమ్ముడితోనే మాట్లాడుకుంటా, నేను మాట్లాడుకుంటా.
పెళ్ళి తాళి కట్టు, తాళి
కానీ
ఏది
పర్లేదు పర్లేదు, అయిపోయింది జీవితం ఇక.
చలో
చేసుకో, నీకు ఏం నొప్పి?
చేసుకుని గేమ్.
మొదలెట్టే ముందే అడిగా నిన్ను వదిలేసి వెళ్ళకు తడిగా సర్దుకు.
ఆమె నువ్వు అంటే ఇష్టం, నిజాలు చెప్పేస్తున్నావు అన్ని.
నొప్పి చేసుకో
నీ బాధ, నీ గుండెల బాధ, నీ కళ్ళలో బాధ నాకు కనబడుతుంది. ఒక మొగడిలాగా ఇంత బాధ పెట్టుకొని బాధపడుతున్నా, ఒక మొగడి బాధ పెట్టుకుని ఒక ఆడపిల్లవేనా?
చేసుకో.
ఆడపిల్లవేనా?
మామ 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 ఒక మాట చెప్తా, ఇగో
నువ్వు మొగడివేనా?
కలుస్తున్నావేంది?
ఇద్దరిని పెళ్లి చేసుకో. ఇగో ఈయనకి రింగ్, ఏ గేట్ ఒక మాట చెప్తా పై, అదే ఈయనకి రింగులు చుట్టిలే, ఈయనకి రింగులు చుట్టిలే వస్తాయి.
గాయ్స్ నేను ఇద్దరిని పెళ్లి చేసుకోను, ఇద్దరిని చేసుకోను.
ఇద్దరు కోయిన్సిడెన్స్ చెప్తే ఈయనకి రింగులు చుట్టిలే, ఈయనకి రింగ్, ఏ ఎర్రిపోకా ఏం కాదు చెప్తే చెప్పుకోని నేను
పిచ్చి తెంగింది అనుకో రామడ్డా, నీ గురించి మాట మాట్లాడుతా.
యో ఇది రివర్స్, నువ్వే కడతాలి అర్జున్కి.
చెప్పేది.
కమాన్ కడు.
దారాదాస్ నీకు కడతా.
ఇది ఈ జోడి బ్లాక్ బస్టర్ జోడి. కానీ
అట్లా చూపిస్తుందిరా గలీజోడా.
ఎవరికి కట్టాలి?
మావా కలుపు, మావా మావా కలుపు
ఇద్దరిని పెళ్లి చేసుకోవే, ఇద్దరు పెళ్ళి
కలుపు
కలుపు అని
నువ్వు ఇట్లయితే చేసుకో,
పెడుతున్నావు వెనకాల.
అది కాదు మామ, నాకు కలుపు మామ.
నాకు తెలుసు.
ఫోటో కడతారు, పోయి ఫోటో కడతారు, దానికి అంత ప్రేమ నువ్వు అంటే.
ఉరితాడేస్తున్నాడు.
అజ్జు వెట్ పండు.
మామ.